Lakshmi Narasimha YouTube భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక శుభాభివందనాలు. ప్రేక్షక దేవుళ్ళారా, ఈరోజు varahi devi గురించి సవివరంగా తెలియజేస్తాను. వారాహి అమ్మవారికి అనేక అవతారాలు ఉన్నాయి. అందులో బృహత్ వారాహి అవతారం మనం తెలియజేస్తున్నాను. బృహత్ వారాహి సాధనం ఎక్కువ మంది శత్రువులు ఉన్నవారు సాధన చెయ్యాలి. అట్లాగే ఇంకొక అవతారం ఏంటంటే స్వప్నవారాహి. స్వప్నవారాహి సాధన అమ్మవారు సాక్షాత్ స్వప్నవారాహిగా రాత్రి సమయంలో అమ్మవారు కనిపించి ప్రశ్నల రూపంలో కానీ అడిగితే ఆ స్వప్నంలో ఆ ప్రశ్నలన్నింటి కూడా సమాధానం తెలియజేస్తుంది. అదేవిధంగా కిరాత వారాహి. ఈ కిరాత వారాహి ఎవరైతే కిరాత వారాహిని పూజిస్తారో వారి శత్రువులందరినీ సంహరించేటటువంటి శక్తిని ప్రసాదించే దేవత. అదేవిధంగా ఇంకొక రూపం అమ్మవారిది లఘువారాహి. ఈ లఘువారాహిని అమ్మవారు సాధకులు స్తంభన విద్యకు వాడతారు. లఘువారాహి పూజ చేసి అమ్మవారిని మంత్రంతో మనం పూజించినట్లయితే అమ్మవారు ఏ విధంగా మనకి ప్రసాదిస్తుందంటే, ఎదుటివారు చేసేటటువంటి అనేక ఉపచారాలు చేస్తూ ఉంటారు. అటువంటి మారణ విద్యలకు సంబంధించి స్తంభన విద్యలకు కూడా అమ్మవారిని వాడుతూ ఉంటారు. అదేవిధంగా ధూమ్ర వారాహి అని ఇంకొక అవతారం ఉన్నది అమ్మని. ఈ ధూమ్ర వారాహిని శత్రువులు చేసేటువంటి చేతబళ్ళు, చిల్లంగి, బాణామతి ఇటువంటి విద్యలకు ఈ ధూమ్ర వారాహిని మారణ స్తంభన విద్యల్లో కూడా అమ్మవారిని ఎక్కువగా సాధకులు వాడుతూ ఉంటారు. ఈ విధంగా అమ్మవారిని అనేక విధానాల ద్వారా అనేక అవతారాల్లో సాధకులకు ఇష్టమైన రీతిలో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈరోజు నేను వార్తాళి విద్య గురించి, వార్తాళి అవతార రహస్యం గురించి, అమ్మవారి గురించి నేను తెలియజేస్తాను. ఈ వార్తాళి మంత్రాన్ని ప్రతినిత్యం కూడా అర్ధరాత్రి వేళలా 108 సార్లు తగ్గకుండా జపించాలి. తర్వాత ఇంకొక ప్రక్రియ ఏంటంటే, అమ్మవారు జపం చేసి మనం నిద్రలో నిద్రపోతూ ఉంటాం. ఆ సమయంలో మన తలగడ వద్ద కలశం అంటే ఒక చెంబు కానీ ఇత్తడిది కానీ, ఇత్తడిది దొరకని పక్షంలో మట్టి కానీ కలశం అంటే దాని నిండా నీళ్లు పోసి దానిపైన ప్రమిదలో నూనె పోసి దీపాన్ని పెట్టాలి. ఈ స్వప్నంలో దేవి దర్శనమిచ్చి గుప్త వార్తలను మనకు తెలియజేస్తుంది వార్తాళీదేవి. ఈ వార్తాళీదేవి ధ్యానం ఏంటంటే, చంద్రార్ధచూడాం విమలాం భుజాభ్యాం శూలాంకుశై శ్యామముఖిం వహంతిం సూర్యాగ్నిచంద్రీకృత దృష్టిపాతాం ధ్యాయే హృదబ్జే సతతం వరాహిం. వార్తాళీ దేవత మనకు ఎన్నెన్నో అద్భుతాలను మన జీవితంలో చేస్తుంది. గుప్తమైనటువంటి వార్తలన్నింటినీ, జీవితంలో జరగబోయేటటువంటి వార్తలను ఎదుటివారు మన ముందు వచ్చి నిలబడితే వారికి సంబంధించిన వార్తలన్నింటినీ కూడా అమ్మవారు మనకు స్వప్నంలో తెలియజేసేటటువంటి వార్తాళీ దేవత. అందుకనే నిద్రపోయేటప్పుడు కలశం మీద దీపం ఉంచి దాన్ని తలగడ వద్ద ఉంచుకొని నిద్రపోవాలి. ఈ వార్తాళీ దేవతను సంబంధించి మనం పూర్తి పూజ చేయాలంటే. అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన మూలమంత్రం ఉంది. ఈ మూలమంత్రాన్ని నేను ఒకసారి తెలియజేస్తాను. సాధక ప్రేక్షకులందరూ కూడా జాగ్రత్తగా గమనించి ఆచరించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళిం వారాహి దేవతే వరాహముఖి ఐం గ్లౌం టహ టహ స్వాహ. మరి ఒకసారి ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళిం వారాహి దేవతే వరాహముఖి ఐం గ్లౌం టహ టహ స్వాహ. మరి ఒకసారి ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళిం వారాహి దేవతే వరాహముఖి ఐం గ్లౌం టహ టహ స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత 3 గంటల్లోపు, అంటే తెల్లవారుజామున 3 గంటల్లోపు జపం పూర్తి చేయవలసి ఉంటుంది. ఎవరు కోరికలను బట్టి, ఎవరి కామ్యాలను బట్టి, ఎవరి యొక్క మనోవాంఛితార్థాలు తీరటానికి అమ్మవారిని ఉపాసిస్తారో వారందరూ వారి యొక్క కోరికలను, వారి కామ్యాలను దృష్టిలో ఉంచుకొని ఈ వార్తాళి మంత్రాన్ని ప్రతిరోజు అర్ధరాత్రి 108 సార్లు తగ్గకుండా 12 గంటల తర్వాత 3 గంటలలోపు జపాన్ని, ధ్యానాన్ని, అమ్మకు సంబంధించినటువంటి ధ్యానాన్ని పూర్తి చేస్తారో వారికి ఇష్టకామ్యార్థ సిద్ధి, వారు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. సాధకులకు కోరింది తగునే, అంటే కోరిన వెంటనే వారి కోరికలను తీర్చేటటువంటి వార్తాళి మహాదేవత ఈమె varahi devi. ఈ వారాహిదేవిని పూజించి కొన్ని క్షణాల్లోనే అద్భుతాలు జరిగిన రోజులు ఉన్నాయి. కొన్ని క్షణాల్లోనే, కొన్ని సెకండ్లలో, కొన్ని గంటల్లోనే కోరికలు నెరవేర్చేటటువంటి అద్భుతమైనటువంటి అతి సులభతరమైనటువంటి దేవత, ప్రసన్నమయ్యేటటువంటి దేవత. భక్తులు వారు మనోవాంఛా ఫలసిద్ధి వెంటనే తీరిపోతుంది, నెరవేరుతుంది. అటువంటి వారాహిదేవిని అందరూ పూజించి వారి యొక్క కోరికలను తప్పకుండా తీరుస్తుంది. కాబట్టి అమ్మవారిని అందరూ ఆరాధించి సత్ఫలితాలను పొందాలని ఈ వార్తాళి వరాహ మంత్రాన్ని మీ అందరికీ కూడా తెలియజేయటం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా నోట్ చేసుకొని వార్తాళి మంత్రాన్ని ధ్యానించి జీవితంలో అద్భుతమైన అంటే అద్భుతమైన శిఖరాల్లో ఉన్నత శిఖరాలు చేరాలని, మీరు కోరుకున్నవన్నీ తక్షణమే నెరవేరాలని వార్తాళి దేవి ఆశీస్సులు మీ అందరి మీద, సాధకులు సాధన చేసేటువంటి ప్రతి ఒక్కళ్ళ మీద అమ్మవారి అనుగ్రహం ఉండాలని, అమ్మ దయ మనందరి మీద ప్రసరింపజేయాలని. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ ఉమామహేశ్వర వారాహిదేవి పాదారవింద సమర్పణమస్తు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.